Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, welcome back to my channel. నా పేరు నిరోష. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇంకా ఏంటి ఇది మా హడావిడి అని చూస్తున్నారా? సో మీరు తమ్నైల్ అయితే చూసేసి ఉంటారు. సో మా ప్రయాణం అయితే అరుణాచలం అయితే వెళ్తున్నామండి. సో చాలా రోజుల తర్వాత వెళ్తున్నాము, ఎప్పటి నుంచో అనుకుంటూ ఉంటున్నాము వెళ్ళాలి అనేసి. ఫైనల్గా ఆ డే అయితే వచ్చేసిందనమాట. సో మా preparations అయితే ఎలా ఉంటాయి ఏంటి అని మీకు వీడియో అయితే చూపించేద్దామని వీడియో అయితే చేసేసాను అనమాట. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వెళ్ళే ముందు నా వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel అండి. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళట్లయితే please subscribe to my channel. ఇంకా నేనైతే వీడియో చేద్దామని అయితే స్టార్ట్ చేశాను, కానీ వీళ్ళైతే చూడండి మా పిల్లలు. సో ఇంకా సూట్ కేస్ తీయంగానే ఇలా ఆడుకోవడం అయితే స్టార్ట్ చేశారనమాట. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నేనైతే బట్టలు ఎలా పెట్టుకుంటాను ఏంటి అని మీకైతే చెప్పేస్తాను. బట్టలే కాదండి, మనం పిల్లలు ఉన్నప్పుడు ఎలా సర్దుకోవాలి, ఏమేమి తీసుకోవాలి ఏంటి అనేది కూడా మీకు చెప్తాను. సో ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. సో మీకు తెలుసు కదా, లాస్ట్ టైం నేనైతే చిన్న షాపింగ్కి అయితే వెళ్ళాను. ఇంకా ఫెస్టివల్స్ అది ఇది ఉన్నాయి అని చెప్పేసి. సో ఇలానే అండి, మనము ఏదో ఒకటి వెళ్తూ ఉంటాం కదా, దానికే నేనైతే కొత్త బట్టలు కొని పెట్టుకుంటూ ఉంటాను. సో ఇంకా అందులోనే మేము ఫెస్టివల్కి తీసుకున్న బట్టల్లోనే కొన్ని అయితే ఇప్పుడైతే యూస్ చేస్తున్నాము. ఏంటి అంటే మనము టెంపుల్కి ఏదైనా కానివ్వండి, చిన్నది కానీ పెద్దది కానీ, మనం మామూలుగా అయితే ఉతికిన బట్టలే అనేది వేసుకోవాలన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మెయిన్ థింగ్, మనము ఎప్పుడైనా టెంపుల్కి కానీ, మనము గుడికి కట్టుకునే బట్టలు కానీ, పూజ చేసుకునే బట్టలు కానీ ఎప్పుడూ కూడా మనము బెడ్ పైన అయితే పెట్టకూడదండి. సో ఇక్కడైతే బెడ్ అనుకుంటున్నారు, కానీ ఏంటి అంటే ఇక్కడైతే ఎవరు పడుకోరండి, పిల్లలు అయితే పడుకుంటారు. సో దానికోసం పిల్లల బట్టలు అయితే ఇలా అయితే నేను పెట్టేశాను అనమాట. మనం ఎప్పుడు ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా మనము చాలా శుభ్రంగా అయితే వెళ్ళాలండి. ఇంట్లో కానీ మనం ఇంట్లో నీట్ చేసుకోవడం కానీ, ఇలా బట్టలు పెట్టుకోవడం కానీ, బట్టలు వేసుకోవడం కానీ. సో అందుకే నేనైతే ఆల్మోస్ట్ అన్నీ కొత్త బట్టలే ప్రిఫర్ చేస్తాను. అన్నీ కాదండి, జస్ట్ దర్శనానికి వెళ్ళే బట్టలైనా మనము కొత్తవి ఉండేట్టుగా నేనైతే ప్లాన్ చేస్తాను. అంటే పెద్ద పెద్ద టెంపుల్స్కి ఇలా తిరుమల కానివ్వండి, ఇలా పెద్ద టెంపుల్స్ వెళ్ళినప్పుడు మాత్రము. సో ఇంకా నార్మల్ టెంపుల్స్కి అలా వెళ్ళినప్పుడైతే మామూలుగా మనము ఉతికిన బట్టలు అయితే వేసుకోవాలి. అది నాకు ఒకటైతే తెలుసండి. సో నచ్చితే లైక్ చేయండి. సో నేనైతే ఇంకా కొన్ని బట్టలు అయితే పిల్లలవన్నీ కూడా సర్దేశాను. మనము పిల్లలు ఉన్నప్పుడు ఇంకొకటండి, సో బట్టలు అనేది కొంచెం ఒకటి రెండు పెయిర్స్ అనేవి ఎక్స్ట్రానే పెట్టుకోవాలి. మనకు తెలియదు ఏ టైం ఎలా అనేసి.
మనకు పిల్లలు ఉన్నప్పుడు ఒకటి రెండు యూస్ అవుతాయి అనుకునేటప్పుడు మనం ఒక టూ త్రీ ప్రైడ్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. సో ఎప్పుడైనా మనకి వాళ్ళు ఏదైనా వాటర్ పోసుకోవడం కానీ నెత్తిన ఏదో ఒకటి చేస్తూ ఉంటారు, తెలిసిందే కదా. అందుకే మనం ముందు జాగ్రత్తగా ఒక రెండు జతలు అయితే ఎక్స్ట్రా పెట్టుకుంటే చాలన్నమాట. సో సరిపోతుంది. సో అదే అండి, నేను లాస్ట్ టైము వెళ్ళినప్పుడు ఇలా కొత్త బట్టలు అయితే పెట్టాను అనమాట. ఇంకా మనం పిల్లలు అంటారా, ఇలా మనకి క్లైమేట్ కూడా చాలా అయితే బాగోలేదు. సో అందుకే నేనైతే స్వెటర్స్ కూడా అయితే తీసేసుకున్నాను. మనకు తెలీదు నైట్ డే అలా మనకి క్లైమేట్ అయితే చాలా చేంజెస్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు బెంగళూరులో అయితే చాలా చేంజెస్ ఉంది క్లైమేట్. సో దానికే నేను ఇలా అయితే మంకీ క్యాప్ కానివ్వండి, ఇలా స్వెటర్స్ అన్నీ కూడా అయితే పెట్టేశాను అనమాట పిల్లలకి. సో పిల్లలు కదా, సో చాలా జాగ్రత్తగా అయితే మనము జర్నీ అయితే చేయాలన్నమాట. ఇంకా ఇదే అంటారా హెయిర్ డ్రయర్ అండి. మనకి తలస్నానం చేస్తాం కదా టెంపుల్ వెళ్ళినప్పుడు, అక్కడ మనకి తొందరగా ఆరదన్నమాట జుట్టు అయితే. సో మనకి ఇలా బయట వెళ్ళినప్పుడు వాటర్ చేంజెస్ అది ఇది ఉంటుంది అనమాట. సో దానికి బెటర్ మనం ఇలా అది కూడా పెట్టేసుకుంటే మనము హెయిర్ అయితే డ్రై చేసేసుకోవచ్చు అనమాట, ముఖ్యంగా పిల్లల కోసము. సో ఇలా ఇంకా నేనైతే పిల్లల బట్టలు మొత్తం అన్నీ అయితే సర్దేశానండి. ఇంకా నా బట్టలకు వచ్చేస్తే ఇంకా నేనైతే ఒక టూ పేర్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకెందుకంటే వన్ డే ట్రావెల్ కదా, సో మనకైతే సరిపోతుంది అనమాట. సో నేను నేను కూడా అంతే అండి, ఆల్మోస్ట్ ఎవ్రీ టైము నేను టెంపుల్కి శారీనే ప్రిఫర్ చేస్తాను. ఈసారి అయితే ప్రిఫర్ చేయలేదన్నమాట. ఏంటి అంటే మేము అక్కడ నడవాలి అని అనుకుంటున్నాము. గిరివలం తెలుసు కదా, అందరూ నడుస్తారు. సో కానీ మా పిల్లలతో ఎలా ఉంటుంది ఏంటి అని మాకైతే సిచ్యుయేషన్ అయితే తెలీదు. సో దానికైతే నేను ఈసారి అయితే శారీ ప్రిఫర్ చేయలేదు, డ్రెస్సెస్ తీసుకునేసాను అనమాట ఆల్మోస్ట్ అన్నీ. అండ్ ఇంకొకటి ముఖ్యంగా ఏంటి అంటే మనం ఇలా చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఇలా ముఖ్యంగా మన పిల్లలకైతే తీసుకోవాల్సిన మెడిసిన్స్ అయితే తీసుకోవాలండి. సో నేనైతే ఎవ్రీ టైము ఎక్కడికి వెళ్ళినా కూడా, ఈవెన్ వన్ డే వెళ్ళినా కూడా నేనైతే క్యారీ చేస్తాను అనమాట. సో చాలా ఇంపార్టెంట్ కదా మనకి పిల్లల కోసము. మొత్తం బట్టలు అయితే సర్దేశామండి. ఇంకా ఇలా టవల్స్ కూడా అయితే పెట్టేసుకున్నాము. సో ఇవి ఇంపార్టెంట్. సో ఇంకా మా వారు కూడా మొత్తం అయితే సర్దేసుకున్నారనమాట. ఇంకా ఆల్మోస్ట్ అయితే మా లగేజెస్ అంతా ప్యాక్ అయితే అయిపోయాయన్నమాట. సో ఇంకా అర్లీ మార్నింగ్ అయితే మేము వెళ్ళాలి. ఇంకా సర్దుకునేటప్పుడు ఇంకా మా పిల్లలు గోల్ అయితే చూడాలి. ఇంకా ఎప్పుడు వెళ్దామా ఎప్పుడు వెళ్దామా అని అయితే వెయిట్ చేస్తున్నారు. వీళ్ళతో ఎక్కడికి వెళ్ళాలని భయం అండి, చాలా గోల అయితే చేస్తారు. సో ఇంకా మన లేడీస్కి అయితే కావాల్సింది ఇంకేంటి అంటే కాస్మెటిక్స్ అంటే. సో ఇంకా ఇలా ఏవైనా క్రీమ్స్ కానీ పిల్లల కోసం అయినా మనం ఇలా కూంబ్ అయినా మొత్తం అన్నీ అయితే నేను సర్దేసుకున్నాను. ఇవంతా నేనైతే హ్యాండ్ బ్యాగ్లో అయితే పెట్టేసుకుంటాను అనమాట. సో మనకి ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఇంకా ఇంకా ఫుడ్ అంటారా, ఇంకా ఫ్రూట్స్ అయితే నేనైతే ఎక్కువ ఫ్రూట్సే పెట్టుకున్నాను. ఇంకా ఎక్కువ మనకి యూస్ అయ్యేది ఫ్రూట్సే కదా, పిల్లలు తింటారు, అలా మనం కూడా తినేయచ్చు అనమాట ఆకలేస్తే. ఇంకా బయట ఏదో ఒకటి తింటూ ఉంటాము. ఎక్కువ బయట తినడం అవాయిడ్ చేయడం కోసము నేనైతే ఫ్రూట్స్ అయితే పెట్టుకున్నానండి. ఇంకా పిల్లలకి ఇంకా బిస్కెట్స్ అయితే కూడా పెట్టేసుకున్నాను కొన్ని. అండ్ ఇంకా టైంపాస్ కోసం అయితే నేను ఇవాళ వేరుశనగ పప్పులతో ఫ్రై అయితే చేశాను అనమాట. అంటే వేయించుకొని దాన్ని ఫ్రై అయితే చేశాను. చాలా బాగా ఉన్నాయి. సో మనకి ఇవి టైం పాస్ అండి. సో అయితే కొన్ని అయితే తీసుకున్నాను, మరి ఎక్కువ తినకూడదు కదా జర్నీలో అయితే. ఇంకా మొత్తం మా ప్యాకప్ అయితే ఇలా అయితే అయిపోయిందండి. సో ఇంకా నేను నెక్స్ట్ అరుణాచలం వెళ్ళినప్పుడు మా travelvlog కూడా అయితే చేస్తాను. సో నాకు తెలిసినంత వరకు అయితే మీకు ఇవన్నీ చూపించానండి. ఇందులో మీకు ఏవైనా కూడా హెల్ప్ఫుల్ ఉంటే అయితే లైక్ చేయండి తప్పకుండా. ఇంకా మా మేడం అయితే రెడీ అయిపోయింది పోవడానికి. సో ఇది ముందు రోజు నైట్ అండి, మేము వెళ్ళే ముందు రోజు నైట్. సో ఇలా చిన్ని ఫ్రాక్ వేసుకుని ఎంత బాగుందో కదా ముద్దుగా. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.